Jaganmohan Reddy గారు ఓ పెద్ద ముద్దాయి. పెద్ద ముద్దాయి అంటే చాలా కేసుల్లో ముద్దాయి అని, అన్ని ఆర్థిక సంబంధిత కేసులు, భారతదేశంలోనే ఒక ప్రత్యేకత సంచరించుకున్న కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ముద్దాయి, ఏ వన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకుంటే ఉభయ రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో కూడా ఏ వన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెబుతారు. ఏ వన్ ఈయన, ఏ టూ ఆయన, ఇట్లా అంతా ఉన్నారు. ఆయన ఆయన పైన పదకొండు కేసులు రిజిస్టర్ కాబట్టడం సిబిఐ చేత, వాళ్ళ కేసు దర్యాప్తు చేయటం, నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతికి ఇతను పాల్పడ్డాడు. ఇతని వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకు గండిపడింది అని సిబిఐ దర్యాప్తు చేసి క్షుణ్ణంగా ఇతని పైన రెండు వేల పన్నెండులో పదకొండు ఛార్జ్షీట్లు వేయటం జరిగింది. అది అందరికీ తెలుసు. పద్దెనిమిది నెలలు ఇతను రిమాండ్ ఖైదీగా చంచలగూడ జైల్లో హైదరాబాద్లో ఉన్నాడు. ఇతను రిమాండ్ ఖైదీగా, అది అందరికీ తెలుసు. ఎట్టకేలకు బెయిల్ వచ్చింది. బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా సాక్షాత్తు supreme court judges divisional bench ఎంత తక్కువ సమయంలో ఇన్ని కోట్ల రూపాయలు ఇతను ఎలా సంపాదించగలిగాడో క్షుణ్ణంగా దర్యాప్తు చేయండి అని ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీని ఆదేశించడం జరిగింది. అదే సందర్భంలో డివిజన్ బెంచ్ జడ్జి గారు వాళ్ళు కామెంట్ చేశారు, ఆర్థిక పరమైన కేసులు చాలా ప్రమాదకరమైనవి ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసులోనే. హత్య కేసు అంటే మనం కంగారు పడాల్సిన పర్లేదు, ఏదో ఇద్దరు వ్యక్తుల వల్ల ఒక గ్రూపుల మధ్య జరుగుతుంది. ఈ ఆర్థికపరమైన కేసులు హత్య కేసుల కంటే కూడా అత్యంత ప్రమాదకరమైనవి, క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఆదేశించడం జరిగింది. నేను ఎందుకు మరలా పునరావృతం చేస్తున్నాను, మరలా ఉటంకిస్తున్నానంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన డ్రామా అత్యంత హేయంగా ఉంది, భరించరానిదిగా ఉంది. అతను ఏ ఉద్దేశంతో ఈరోజు హైదరాబాద్లో అంత డ్రామా ఆడారో, సిబిఐ కోర్టులో అంత డ్రామా ఆడారో, బేగంపేట ఎయిర్పోర్ట్లో అంత నాటకం ఆడారో అది తేల్చాలి. ఇప్పుడు అతను కేసుల్లో నేరం చేశాడా, కొట్టే ప్రజల సొమ్ము కొట్టేశాడా, తిన్నాడా లేదా అనేది ఒక సందర్భమైన అది విచారణ అయితే, ఈ రోజున అతను ఆడిన డ్రామా హైదరాబాద్ నగరంలో ఎందుకు అటువంటి డ్రామా ఆడారు, ఎందుకంత ప్రమాదభరితంగా వ్యవహరించాడో అది తేల్చాలి. ఏమైంది? ఛార్జ్షీట్లు వేశారు, ఛార్జ్షీట్లు పరిగణలోకి తీసుకున్నారు. కొంత విచారణ జరుగుతూ ఉండగా ఇతను ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అంతా ఇరవై ఇరవై రెండు వేల ఇరవైలో జనవరి పదో తారీఖున చివరిసారిగా కోర్టుకు అటెండ్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి ముద్దాయిగా. తర్వాత ఏదో వంక పెట్టుకున్నాడు. ఏమని? ఇక్కడ I would like to draw the attention of the honourable press, ప్రజలు కూడా, ఈ టీవీలో వ్యూ చేస్తున్న వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏమని చెప్పాడు ఆ రోజున కోర్టుకి? అయ్యా నేను ముఖ్యమంత్రిని, నేను కోర్టు వస్తే కోర్టుకు వస్తే విపరీతంగా జనం వస్తారు, శాంతి భద్రతలకి ప్రమాదం జరుగుతుంది, శాంతి భద్రతలకి ఆటంకం జరుగుతుంది, ప్రజా జీవనం కుంటుపడుతుంది, ప్రజా రాష్ట్ర ఖజానానికి కూడా ఖజానాకు కూడా దెబ్బతింటుంది, డబ్బు ఖర్చు అవుతుంది విపరీతంగా, అందుకని నన్ను కోర్టు హాజరు నుంచి మినహాయించండి అని చెప్పి ఆయన లెటర్ పెట్టుకున్నాడు. నేనైతే కోర్టు ఎందుకు అతన్ని ఓకే అన్నదో నాకైతే తెలీదు, వ్యక్తిగతంగా నాకైతే అది అభ్యంతరకరంగానే తోచింది. అలా ఆనాడు కోర్టు అలా ఇవ్వకుండా ఉంటే బాగుండేది అనిపిస్తుంది, అనిపించింది నాకు ఒక భారతదేశ పౌరుడిగా. ముఖ్యమంత్రి అయితే ఏమి లిమిటేషన్స్ ఉంటాయండి? ఎందుకు ఆయనకి ఇవ్వాలండి? ముఖ్యమంత్రి కూడా సామాన్య పౌరుడే. నేరం చేశాడని ముఖ్యమంత్రిని అడుగుతూ ఉంటే ఏమండి, శాంతి భద్రతలకు ఎందుకు భంగం జరుగుతుందండి? పది మంది పోలీసులు ఉంటారు, కంట్రోల్ చేస్తారు. అసలు జనం ఎందుకు రావాలండి? ఒక ముద్దాయి కోర్టుకు వెళ్తుంటే ఆ ముద్దాయిని చూడటానికి జనం ఎందుకు రావాలండి? ఆయన ముద్దాయి ఏమన్నా దేశభక్తుడా? ఏమన్నా మహాత్మా గాంధీయా? లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేలా? కోర్టుకు వస్తుంటే చూడటానికి ఏమన్నా దేశ సేవ చేసి స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తున్నాడా? దుంపల దగ్గర ప్రజల సొమ్ము కొట్టేశాడయా, నలభై మూడు వేలు కొట్టేశాడయా, ఆర్థిక ఉగ్రవాదితో సమానమయ్యా, హత్య కేసు కంటే ఘోరమైన తప్పిదాలు చేశాడయా, పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నాడయా అని కోర్టులు స్పష్టంగా చెబుతుంటే శాంతి భద్రతలకు విఘాతం ఏంటండి? డబ్బు ఖర్చు అయితే నీకంటే ప్రజలు మేము పెట్టుకుంటాం, మేము భరిస్తాం.
వంద రూపాయలు దొంగతనం పాత్రికేయ సోదరులు దయచేసి వినాలి సార్, ఇది చాలా ఇది ఇట్లా జరిగితే కరెక్ట్ కాదండి. న్యాయస్థానాలు కూడా ప్రత్యేకంగా చూడాలండి ఈరోజు జరిగిన వ్యవహారాన్ని. జస్ట్ లైక్ that వదలటానికి లేదండి. వంద రూపాయల దొంగతనం కేసు ఇన్వెస్టిగేట్ చేయటానికి పదివేల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. ఏదో మీరు అర్థమైందా? వంద రూపాయల దొంగతనం కేసు దర్యాప్తు చేయటానికి ప్రభుత్వం పదివేల రూపాయలు ఖర్చు పెడుతుంది. పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది కదా, వంద రూపాయల దొంగతనం వదిలేయమంటే వదిలేదండి. చట్టం, వ్యవస్థ ఒక దొంగని దొంగగానే చూడాలా. వంద రూపాయలు దొంగతనం చేస్తే పదివేల రూపాయలు ఖర్చు ఎందుకని వదిలేస్తామా? జగన్మోహన్ రెడ్డి అడుగుతుంది అట్లాగే ఉంది. నేను ముఖ్యమంత్రిని అయ్యాను కాబట్టి దొంగని అయ్యి ఉండొచ్చు, దోపిడీదారిని అయ్యి ఉండొచ్చు, ప్రజల సొమ్ము కొట్టేసి ఉండొచ్చు, ముఖ్యమంత్రిని కాబట్టి నన్ను హాజరు మినహాయించమంటే అది సబబా? న్యాయస్థానాలు చెప్పాలా? ప్రజాధనం వృధా అవుతుందంటే మరి అది కూడా వదలండి. వంద రూపాయలకి వెయ్యి రూపాయలు పదివేలు ఎందుకు ఖర్చు పెడతారండి? వదిలేయండి దర్యాప్తు. I don't think అది కరెక్ట్ కాదు. భారతదేశంలో ఒక పౌరుడిగా నేనంటున్నది కరెక్ట్ కాదు, వదలటానికి లేదు. గతంలో ఎంతమంది రాలేదండి? మాజీ ప్రధానులు కోర్టుకు రాలేదా? ఏఆర్ అంతులే మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగా కోర్టుకు వచ్చాడు. ముఖ్యమంత్రిగా ఉండగానే ఆయనకు జైలు శిక్ష పడింది. ఎంతోమంది మాజీ ముఖ్యమంత్రులు కోర్టుకయ్యారు, వచ్చారు. ఏనాడు ప్రత్యేకమా? ఈరోజు నా పాత్రికేయ సోదరులారా, ఆయన కావాలని కోర్టులో ఏదైతే తాను ఆ రోజున చెప్పాడో, నేను వస్తే శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుందని చెప్పాడు. ఆ రోజున ప్రభుత్వ ఖజానా ఖజానాకి గండి పడుతుందని చెప్పాడు, ప్రజా జీవితానికి ఆటంకం కలుగుతుందని చెప్పాడు. కనుక కోర్టులో పిటిషన్ వేశాడు కనుక అది నిజమే, అది సబబే అని కోర్టుకు తెలియజేయటం కోసం ఆ పనికిరాని రాసిన జగ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజు నేను అరాచకం సృష్టించాడు. అది గమనించాలి. నేను కోర్టుకు విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసింది మీరు సమర్థిస్తారా? కోర్టును ప్రశ్నించకూడదని ఎక్కడ లేదండి. నేనేం తప్పు మాట్లాడటం లేదు. ప్రతి ముద్దాయి కూడా, ఇంకొక ముద్దాయి కూడా జేబు దొంగ వస్తాడండి, ఒక వెయ్యి మందిని వేసుకొని వస్తాడండి. ఎలా చేస్తారా పోలీసులు? ఏమండి పోలీస్ ఎలా చేస్తారా మీరు? రేపు ఒక హంతకుడు ఉంటాడండి, గొడ్డలు భుజాన్ని పెట్టుకొని కోర్టుకు అటెండ్ అవుతాడు ఒక వెయ్యి మందిని ఊరేగింపుగా. వీళ్ళు ఎలా ఏం? What is this? అతను ప్రజల్ని భయభ్రాంతులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అతని వ్యవహార శైలితో హైదరాబాద్ నగరంలో న్యాయస్థానాల్ని భయకంపితులు చేశాడు ఆయన. సిబిఐ కోర్టు న్యాయాధిపతిని ఇండైరెక్ట్గా భయపెట్టాడు, వార్నింగ్ ఇచ్చాడు అతను. సిబిఐ కోర్టు ఆ ప్రా అదేదైతే ఉందో ఆవరణ, ఆ చుట్టుప్రక్కల వ్యాపార సంస్థలన్నీ క్లోజ్ చేయించారండి. ఇతను ఎవడో ముద్దాయి కోర్టుకు వస్తుంటే వాళ్ళందరి జీవితాన్ని ఎందుకంటే పాడు చేయాలి? వాళ్ళ జీవన భృతిని ఎందుకు ఆటంకం కలిగించాలి? ఏమైనా దేశం కోసం రక్తార్పణం చేసిన వ్యక్తి వచ్చేది కోర్టుకి? భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ఒక చెయ్యి ఒక కన్ను పోగొట్టుకున్నవాడా కోర్టుకు వస్తుంది? అరే మీ దుంపల దగ్గర పన్నెండు చార్ పదకొండు ఛార్జ్ షీట్లు అతని మీద, నలభై మూడు వేల కోట్లు కొట్టేశాడని C B I, the highest investigating agency in our country వాళ్ళు చెప్పారు. ఇది వర్లరామయ్య, మా నాయకుడు chandrababu naidu గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు చెప్పింది కాదండి. C B I after thorough investigation ఛార్జ్షీట్లు వేస్తే C B I court after verifying the contents of the charge sheet పరిగణలోకి తీసుకుంది. ఆ ఛార్జ్షీట్లన్నీ నంబర్ చేశారు, ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. ఆ కేసులో ముద్దాయి వస్తుంటే ఈ రాద్ధాంతం ఏంటండి? ఈ రభస ఏంటండి? పోలీస్ ఇంటెలిజెన్స్ ఏమవుతుందండి? రెండు రాష్ట్రాల ఇంటెలిజెన్స్ ఏమిటండి? ఎలా ఎలా చేస్తారండి? మార్గాలు లేవా? ఇతను కోర్టు కూడా ఆదేశించాలి. ఇతను ఎవరు విచ్చలవిడితనం ఏంటి? ఒక పోలీసు వ్యాన్ పంపించండి, నలుగురు కానిస్టేబుల్ ఇచ్చి పంపించండి, ఆ వ్యాన్లో ఎక్కించండి, కోర్టుకు తీసుకొస్తారు. బహిరంగ ఊరేగుంటూ ఆయన దండం పెడతారు, ఇట్లాగా ఇట్లా దండం పెడతాడు ఆయన. ఎవరండి ఆయన? దేశ సేవకుడా? నాకైతే చాలా ఆశ్చర్యం. దేశ సేవకుడా? ప్రజాసేవకుడా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం అసువులు బాసిన పొట్టి శ్రీరాములు లాంటి వాడా? బ్రిటిష్ వాళ్ళ తుపాకులకి రొమ్ము విరిచిన ప్రకాశం పంతులు గారు లాంటి వాడా? హైకోర్టులో చిన్న కామెంట్ చేస్తే రాజీనామా చేసిన నీల నీలం సంజీవ్ రెడ్డి లాంటి వాడా? ప్రజల సొమ్ము కొట్టేసిన వాడండి అతను. పన్నెండు ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్న వాడండి అతను. దొంగ కారణాలతోటి, తప్పుడు కారణాలతోటి, దుర్మార్గపు కారణాలతోటి, దొడ్డి కారణాలతోటి కోర్టుకు అటెండ్ అవ్వకుండా ఉన్న వ్యక్తి కోర్టుకు వస్తుంటే, ఇంత రభస చేస్తుంటే what police is doing? ఊరేగింపుగా కాన్వాయ్ని అలౌ చేస్తారా? రేపు మేము కూడా వస్తాం, అలౌ చేయండి. నేను కూడా పది కార్లు వేసుకొని మా ముద్దాయి ఎవరైనా ఉంటే పంపిస్తాను. ఇక విచిత్రం ఏంటంటే ఇది న్యాయస్థానాలు కూడా సీరియస్గా పరిగణించాలా?
అక్కడ హైకోర్టు చీఫ్ జస్టిస్ కానీ, భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ నగరంలో వ్యవహరించిన తీరు, అతన్ని హై డ్రామా మొత్తం కూడా పరిగణలోకి తీసుకొని అతని బెయిల్ క్యాన్సిల్ చేయాలి.